అందరికీ నమస్కారం. ఆర్జే సంస్థ నుంచి ఆ, రాము నాకు పరిచయం జర కావడం జరిగింది. అలాగే ముస్తక్ అలీ ఖాన్ అని గుత్తి రోడ్లు అన్న గత ఇరవై సంవత్సరాలుగా ముస్లిం అయితేనేమి, తెలుగు వాళ్ళైతేనే, కుల మత భేదాలు లేకుండా ఎంతో ఆడబిడ్డలకు సొంత అన్నలాగా, బీరువాళ్ళు అయితేనేమి, పెళ్లి కానుక కింద అమ్మాయిలకి ఎంతో మందికి అన్న సాయం చేస్తున్నాడని తెలిసి ఆయన ఈరోజు ఇట్లాంటి గొప్ప గొప్పలకి పోకూడదని ఇన్వైట్ చేయకపోయినా కూడా మేమే బలవంతంగా రావడం జరిగింది. ఈరోజు నా వంతుగా నేను అమ్మాయికి శారీస్ తేవడం జరిగింది. రాము లాంటి తమ్ముడు నాకు దొరకడము, అన్న లాంటి వ్యక్తి మాలికన్న గారు నాకు దొరకడము చాలా అదృష్టంగా భావిస్తున్నా. ఈ కాలంలో సొంతం అన్నదమ్ములు కూడా ఆడబిడ్డను పిలిచి పసుపు కుంకుమ ఇవ్వని రోజులు ఇవి. అలాంటిది ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి తల్లి తండ్రి లేని వాళ్ళని గుర్తిస్తూ వాళ్ళకి పసుపు కుంకుమలు దానం చేస్తున్న అన్నకు నిజంగా చాలా రుణపడి ఉంటా. అన్న లాంటి వాళ్ళు బయటికి రావాలి. ఎంతో మంది ఆడబిడ్డలకు అన్న కావాలి, తమ్ముడు కావాలి, కొడుకు కావాలి, అన్ని విధాలా ఇద్దరూ అనుకూలంగా ఉన్నారు. ఇలాంటి వాళ్ళతో చేకూరి మేము ముందుకు పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ముఖ్యంగా అన్న ఎక్కడే కానీ ఈ ఇరవై ఏళ్ళలో పేపర్ అయితేనేమి, పబ్లిసిటీ అయితేనేమి ఏది తీసుకోలేదు. దయచేసి ప్రతి ఒక్క ఆడబిడ్డ గుర్తిస్తుంది అన్ననని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రాముకి అన్నయ్యకి మరొక్కసారి ధన్యవాదాలు.
నమస్కారం, నూతన సంవత్సరం శుభాకాంక్షలు. ఈ ఆర్జే సేవా సొసైటీ స్థాపించి మేము ఇరవై సంవత్సరాలు అయింది. ముస్తాకన్న ముస్తాకన్న చిన్నాక వీళ్ళందరూ కలిసి మాకి సపోర్ట్ చేసి ఇంతవరకు తీసుకొని వచ్చినారు. ముస్తాకన్న సపరేట్గా అమ్మాయిలకి, ఆ, తల్లిదండ్రులు లేని అమ్మాయిలకి ఎంతోమందికి చాలా పెళ్లి కానుకలు, ఆర్థికంగా ఏమైనా ఇబ్బందులు ఉన్నాక, ఏమైనా కానీ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా కానీ ముస్తాకన్న ఎంతోమందికి, ఎంతోమంది అక్క చెల్లెళ్ళకి, ఎంతోమంది అమ్మలకి, అవ్వలకి చాలా మందికి సాయం చేయడం జరిగినది. ముస్తాకన్న ఎప్పుడూ ఇలాగనే అందరికీ హెల్ప్ చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటివి ఎప్పుడూ ముస్తాకన్న ఇలాగే చేకూర్చాలని చెప్పేసి ఆయనకి దేవుడు దేవుడు దీవెనలు ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మేము ముస్తాకన్న కోసం కోరుకుంటున్నాం.